నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, శ్రీ మల్లికార్జున ముత్య అలియాస్ అప్పాజీ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నారు.
హ్మ్. ఆ!
ఎక్కడ చూసినా ఈయన గురించి మాట్లాడుతున్నారు. ఇరవై మూడు సంవత్సరాలకే భవిష్యవాణి చెప్తున్నారు.
అవును.
సో ఫోన్ నెంబర్లు కావచ్చు, వాళ్ళ జాతకం కావచ్చు, మనిషిని చూసే చెప్తున్నారు. సో చాలామంది ఫేక్ అంటున్నారు, కొంతమంది ఆయన నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా ఆయన మహిమలు ఉన్నాయని చెప్పి నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. ఆ!
కానీ యాక్యురేట్గా మీరు మాత్రం చెప్పగలరు, ఎందుకంటే మీకు సంబంధించిన శిష్యులు కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళు పర్సనల్గా వెళ్ళి చూశారు కాబట్టి అసలు ఏంటి ఈయన కథ, మరి ఏంటి ఏం జరుగుతుంది, సో మీ మాటల్లో మాకు వివరించండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. తప్పకుండా వివరిస్తానండి. నాకు తెలిసినటువంటి ఆధారాల యొక్క అంశంతోనే నేను చెప్తాను. దీన్ని ఎవరు పర్సనల్‌గా తీసుకోవద్దు. నేను ఫేకు అని చెప్పడం కాదు, రియల్ అని చెప్పడం కాదు. నాకు జరిగినటువంటి నా తోటి మిత్రులు గాని, లేదా నాకు దగ్గరైనటువంటి వాళ్ళు, వాళ్ళ కష్టాలు చెప్పుకుందామని వెళ్ళినటువంటి వారున్నారు. వాళ్ళ మాటల్లో వింటే నాకు ఫేక్ అనిపించింది. అంటే నా వ్యక్తిగతంగా.
ఓకే.
ఎందుకు ఫేక్ అనిపించింది? ఈ మధ్యలో సోషల్ మీడియాలో కూడా చాలామంది కొంతమంది నిజం అంటున్నారు, కొంతమంది ఫేక్ అంటున్నారు. ఎవరు ఏమన్నప్పటికీ కూడా నా మనసులో ఉన్నటువంటి మాట ఏంటంటే, ఒక ఇరవై మూడేళ్ల కుర్రాడు ఈ రకంగా భవిష్యవాణి చెప్తున్నాడు. ఈ రకంగా ప్రజల యొక్క ఫోన్ నంబర్లు, అలాగే వాళ్ళ పేర్లు, వాళ్ళ తాత పేర్లు, వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళ పేర్లు అందరూ చె- పేర్లు చెప్తున్నాడు అని చెప్పేసి ఏదైతే వాస్తవాలు చెప్తున్నాడని చెప్పారో అవన్నీ కూడా విన్నాను. నేను మొదట్లో ఏ- అరే ఉండొచ్చు, ఏదో సాధన చేసి ఉండొచ్చు అని అనుకున్నాను. నేను మొదట్లో మొట్టమొదటి వీడియో చేసినప్పుడు పాజిటివ్గానే చెప్పాను. కానీ మా వాళ్ళు వెళ్తారు, ఇప్పుడు చాలామంది వెళ్తారు, గురువుగారు నేను మేము వెళ్ళొచ్చామండి, అక్కడ అంతగా ఏం లేదండి, అయిన వాళ్ళనే పిలుచుకుంటున్నాడు తప్ప మా వాళ్ళ నేను దాదాపు అక్కడ రెండు మూడు రోజులు ఉన్నాను, కొంతమంది అయితే వారం రోజులు ఉన్నారు.
అవును అవును.
మేము ఇన్ని రోజులు ఉన్నా కూడా మాకు విసుగొచ్చేసి మేము వచ్చేసామండి. ఆయన ఆయన చేష్టలు కానీ, ఆయన చేసే పద్ధతులు కానీ కొన్ని కొన్ని చూస్తే సరే చిన్న పిల్లవాడులే అని అనుకుంటున్నాం, కానీ ఆయన బిహేవియర్ వేరేలా ఉంది అని చెప్పి చెప్పేసరికి ఆ అవునా అని చెప్పేసి అన్నారు. ఇక సరే నేను కూడా లైట్ తీసుకున్నాను, మనకి ఏం అవసరం, ఎవరి జీవితం వాళ్ళది అనుకునేసరికి ఇంకో కొంతమంది ఫోన్ చేయడం మొదలుపెట్టారు. గురువుగారు మేము ఇట్లా వెళ్ళామండి, మాకేం పరిష్కారం దొరకలేదు, మిమ్మల్ని కలుద్దాం అనుకున్నాం. నా తర్వాత నాకు ఫోన్ చేశారు, మీ ఆఫీస్కి వస్తామండి గురువుగారు అని చెప్పేసి అంటే సరే రండి అని చెప్పేసి అన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క అనుభవాలన్నీ కూడా చెప్పడం జరిగింది.
సో ఎవరైతే వెళ్ళారో ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళు మనకు చెప్తారు కదా. సో మీకు దగ్గర వాళ్ళు
తప్పకుండా చేద్దాము. మన మాకు తెలిసినటువంటి వాళ్ళే ఉన్నారు. అందులో నవీన్ అనే పిల్లవాడు ఉన్నాడు. నేను ఒక్కసారి కాల్ చేస్తాను. ఆయన కూడా వెళ్ళొచ్చాడు పాపం.
స్పీకర్ ఆన్ చేయండి గురుగారు, మనం కూడా విందాం.
అందరు అందరూ
ప్రాణం మనిన సరిపోదట.
హలో
హలో నవీన్ గారు,
గురుగారు నమస్కారం.
నమస్తే. నమస్తే నవీన్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాం గురుగారు, మీరు బాగున్నారా?
బాగున్నా బాగున్నాను బాగున్నాను నవీన్ గారు. ఏంటి ఈ మధ్య అప్పాజీ గారి దగ్గరికి వెళ్ళొచ్చారట?
అవును గురుగారు, వెళ్ళాను.
అది ఏటి పని అవ్వలేదు గురువుగారు.
ఆ! ఆ! ఆ!
వెళ్ళాను కానీ
మరి చాలామంది ఆయన గురించి గొప్పలు చెప్తున్నారు. చెప్పు వెళ్ళగానే ఫోను నంబర్ చెప్తారంటున్నారు. పేర్లు చెప్తారని అంటున్నారు. టీవీలో చాలా మీడియాలో చాలా హల్చలవుతుంది. ఏంటి మరి విషయం?
మీరు అలా అనుకుంటున్నారు గురుగారు, అక్కడుండి ఇక్కడికి వస్తే అంతే అంతే అసలు ఏట్లేదు అక్కడ మ్యాటర్.
ఆ! ఆ! హ్మ్.
వాళ్ళు ఏట్లేదు గురుగారు. మార్నింగ్ వెళ్ళాము మేము, అసలు నేను మా ఫ్రెండ్ వెళ్ళాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేదో ప్రాబ్లమ్స్ ఉండి చూయించుకుందాం చూద్దాము, నా ఫ్యూచర్ ఏంటో తెలుసుకుందామని వెళ్ళాను.
హ్మ్.
అసలు ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ ఉన్నారు గురువు గారు. బట్ ఈవినింగ్ అయినా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి, ఏంటేటో మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు అలా అసిస్టెంట్స్.
అయ్యో! ఆ! ఆ! ఆ!
చాలా దారుణం అండి అసలు. అవన్నీ ఎలా చెప్తున్నానంటే నాకు నాకు ఐడియా ఉన్న ప్రకారం అయితే, నేను చూసిన దాని ప్రకారం అయితే ఆయన ఖచ్చితంగా ముందే ఆయన నంబర్స్ వాళ్ళ అసిస్టెంట్స్ వాళ్ళంతా చూసుకొని నాకు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది అలా చెప్పేస్తున్నాడు.
హ్మ్.
కానీ ఇప్పుడు వేరే పర్సన్ ఎక్కడి నుంచి వచ్చిన పర్సన్ పేరు ఆయన నంబర్ ఎలా అలా చెప్పినప్పుడు ఆయన నిజ స్వరూపం బయటపడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళంతా ఫేక్ గురువు గారు, నాకు అర్థమైపోయింది, క్లియర్ గా తెలిసిపోయింది అసలు.
హుహుహుహు. ఆ! అంటే ముందుగానే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఆయనకిష్టమున్న వాళ్ళని పిలుస్తున్నాడు.
ఆ వాళ్ళనే పిలుస్తున్నారు, మమ్మల్ని మమ్మల్ని ఇంకా నెట్టేస్తున్నారు.
హ్మ్.
ఉంటే ఉండండి లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్. ఏంటి మన మీడియాను కూడా రానివ్వట్లేదట?
ఆ మీడియాని కూడా రానివ్వరు గురువు గారు. మరి వాళ్ళ వాళ్ళ గుట్టు బయట బయట పడిపోద్ది కదా.
ఆ! <laughs> అట్లా గూడా ఉంటుందా?
ఆ చాలా చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు గురుగారు.
ఆహాహా! హ్మ్. హ్మ్. మరి ఏదైనా పనయిందా లేదా వెళ్ళినందుకు?
లేదు గురుగారు, అసలు అపాయింట్మెంట్ అంటారు, ఏంటంటో అంటారు, అసలు ఆడు దగ్గరికి రానివ్వరు.
హ్మ్.
ఫస్ట్ చెప్పాలంటే అవుటర్స్ ని రానివ్వరు గురుగారు.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఒకవేళ వాడు ఏదో నా గురించి బాగా స్టడీ చేసిన తర్వాత అప్పుడు ఏదన్నా పిలిస్తే పిలుస్తారేమో కానీ ఇప్పటికైతే ఏది ఉండదు నాకు తెలిసైతే.
<chuckles> ఆ! హ్మ్.
ఆ ఆయన అప్పాజీ కాదు సార్, అప్పాజీ కాదు గురువు గారు, ఏదో పేరు కల పెట్టుకున్నాడు కానీ అసలు అది ఒరిజినల్ కాదు.
అచ్చా! <chuckles> ఆ! సరే, సరే. హ్మ్. మరి ఇంతమందికి ఇంతమందికి భోజనాలు పెడుతున్నారట, ఏదేదో చేస్తున్నారట. నాకేం అర్థం కాలేదు మరి. కొన్ని మీడియాలోనేమో పాజిటివ్ చెప్తున్నారు. కొన్ని మీడియాలో ఏమో నెగెటివ్ చెప్తున్నారు.
అది చెప్తున్నారు గురువు గారు, కానీ ఈడ ఒరిజినల్ గా ఇక్కడికి మా దగ్గరకు వచ్చి బెంగళూరు రండి మీరు కావాలంటే రండి, మీరు ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చాక మీరే చూడండి.
ఆ! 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 హ్మ్. తప్పకుండా వస్తాను. నేను నేను కూడా చు తెలుసుకోవాల్సిన విషయాలు బాగున్నాయి. ఎందుకంటే ఈ మధ్య మీడియాలో చాలామంది అడుగుతున్నారు నన్ను. అప్పాజీ గురించి చెప్పండి, చెప్పండి.
ఆ
ఇప్పుడు తెలియకుండా ఏం చెప్పలేదు. సరే మీలాంటి వాళ్ళు వెళ్లారు కాబట్టి మీ యొక్క అనుభవాలు మాత్రం నేనిక్కడ చెప్తున్నాను. నాకు కూడా మొదట్లో నేను ఆయన గురించి చాలా పాజిటివ్‌గానే చెప్పాను. కానీ తర్వాత తర్వాత తెలిసిన విషయాలేంటంటే ఇలాగే మీరు వెళ్ళొచ్చిన వాళ్ళు కొంతమంది చెప్పి కొంతమంది పిలుచుకుంటున్నారు. వాళ్ళకైన వాళ్ళని పిలుచుకుంటున్నారని చెప్తున్నారు తప్ప, ఈ కొత్త వాళ్ళని పిలుచుకోవడం లేదని అంటున్నారు. సరే ఏదేమైనప్పటికీ సరే నేను ఈ మధ్య కాలంలో వస్తాను. తప్పకుండా వచ్చి చూస్తాను. ఆ! సరేనా?
ఓకే గురుగారు,
నేను షూట్‌లో ఉన్నాను మాట్లాడతాను. హ్మ్.
ఓకే గురుగారు, thank you గురుగారు.
okay. Okay.
అదండి విషయం. ఇక్కడ నా అంటే నాకు తెలిసినటువంటి విషయం చెప్తానండి. ఇదంతా కూడా సినిమాటిక్‌గా జరుగుతున్నటువంటి విషయాలు. మనం గతంలో నాగరాణి అని చెప్పి ఒకటెళ్ళింది.
అవును.
అది ఫేక్ అని తెలిసింది.
ఒక ఆవిడ నేనే నాగకన్య అంటుంది, ఇంకో ఆయన వచ్చి నాకు శక్తులు ఉన్నాయి అంటున్నారు.
తర్వాత నేనే నాగకన్య అని చెప్పేసి నాకు శక్తులు ఉన్నాయంటున్నారు. ఇట్లా ఇవన్నీ ఏంటంటే మొదట్లో ఒక హై రేంజ్‌కెళ్ళిపోతాయి. తర్వాత ఇగో ఇలా నిజం బయటపడేసరికి ఇలా. అందులోనూ ఈ ఈ మధ్య కాలంలో మీ గతంలో చూసుకుంటే అమ్మవారు వస్తుందని చెప్పేసి.
ఒక ఆవిడకి లైవ్లో నా అమ్మవారు వస్తుంది అని చెప్పి ఆవిడ వచ్చి ఛానల్స్లో తిరుగుతుంది.
అంతెందుకండి, ఎర్రవరంలో ఒక చిన్న పిల్లవాడికి లక్ష్మీ నరసింహస్వామి వస్తుందని చెప్పేసి ఆ మధ్యకాలం చాలా ట్రె ట్రెండ్ అయిపోయింది. ఎర్రవరంలో లక్ష్మీ నరసింహస్వామి నాకు వస్తాడని చిన్న పిల్లవాడు, వాడి వయసు ఇంకా తక్కువ, ప పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు. అలాంటి వాడికి వేషం వేసి అనవసరంగా ఆయన నోటితో అబద్ధాలు చెప్పించేసి స్వామివారి పేరు అడ్డం చెప్పు పెట్టుకొని ఇట్లా అడ్డం చెప్పుకొని అనవసరంగా దీనివల్ల ఏమొస్తుందో తెలియదు. కానీ ఇవి దేవుడు ఉన్నాడండి, దేవుడు లేడు అనడానికి ఆస్కారం లేదు. భగవంతుడు ఉన్నాడు. కానీ నేనే భగవంతుణ్ణి అని చెప్పుకోవడం మూర్ఖత్వము. ఎప్పుడైనా సరే మనకి ఎన్ని విషయాలు తెలిసినా మనం మానవులం, మనుషులం. మనకంటూ కొన్ని నియమాలు, కొన్ని పట్టు కట్టుబాట్లు, కొన్ని పద్ధతులు భగవంతుడు మనకి ఏర్పరిచాడు. అంతేగాని నీకు వచ్చినటువంటి రెండు జిమ్మిక్కులతో కానీ, రెండు మ్యాజిక్లతో కానీ, లేదా టెక్నాలజీ యూజ్ చేసుకొని నేనే దేవుణ్ణి అని చెప్పి కూర్చున్నావా, భగవంతుడు నేను ఒక్క తొక్కు తొక్కాడా అతపాతాళానికి వెళ్తారు.
గురుగారు, ఇక్కడ చాలా మంది పొలిటీషియన్స్ కూడా అతని దగ్గర రావడానికి కారణం ఏంటంటారంటే ఇతన్ని బినామీగా పెట్టుకుని ఏమన్నా ఏమన్నా చేద్దామనా?
ఒకటే చెప్తాను, పొలిటీషియన్స్ కానివ్వండి లేదా సెలబ్రిటీస్ కానివ్వండి, వెళ్తున్నారు అంటే అది వాళ్ళ ప్రయోజనం కోసం వెళ్తున్నారు. ఎందుకంటే ఒక స్వామీజీ దగ్గరికి ఒక పొలిటీషియన్ వెళ్ళాడు అనుకోండి, భవిష్యత్తులో ఏమవుతుంది, అరే వీళ్ళ దగ్గర పొలిటీషియన్సే వెళ్తున్నారు కదా అని చెప్పి ప్రజాదరణ ఎక్కువైపోతుంది.
అవును.
ప్రజాదరణ ఎక్కువైపోయినప్పుడు ఆ స్వామీజీ ఆ ఫలానా ఇది గెలుస్తుందా, ఇదే గెలుస్తుంది, ఫలానా మీరందరూ వీళ్ళకి ఓటు వేయండి అంటే వాళ్ళు అదే ఓటు. ఎలా ఉంటుంది అంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెరిగింది. ఒక మనిషి ఆధార్ కార్డు ఉంటే వాడి భూత భవిష్యత్ వర్తమానం అన్నీ తెలుసుకోవచ్చు.
అవును.
నా దగ్గర మీ ఆధార్ కార్డు ఉందనుకోండి, ఒక్కసారి నెట్లో కొడతాను, మీ పేరు తెలుస్తుంది, మీ అమ్మ పేరు తెలుస్తుంది, మీ నాన్న పేరు తెలుస్తుంది, నీకు ఏ బండి ఉంది తెలుస్తుంది, నీకు నువ్వు ఎక్కడెక్కడ తిరిగావో తెలుస్తుంది, ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది కదండి. సరే, ఆయన దగ్గర టెక్నాలజీ ఉందా, మంత్రశక్తులు ఉన్నాయా, ఏమున్నాయా తర్వాత విషయం. కానీ నువ్వు ఒక స్విచ్ ఒక సాధనలో ఉన్నావు లేదా నువ్వు ఒక ఆశ్రమంలో ఉన్నావు అన్నప్పుడు నువ్వు ఎంత పద్ధతిగా ఉండాలి. ఆ పద్ధతి చూస్తే క్రికెట్ ఆడడం, లేదా ఆ గోడల మీదకి వెళ్ళి జంపు చేయడము, ఆ ఏదో హడావిడిగా పరిగెత్తడము, ఇవన్నీ చూసి నేను ఆశ్చర్యపోయాను. ఏంటి ఈ పరిగెత్తడం ఏంటి, ఈ క్రికెట్ ఆడడం ఏంటి, ఆ పది మందిని తిట్టడం ఏంటి, కొట్టడం ఏంటి? సరే, ఇవన్నీ కూడా ఆయనకు పబ్లిక్ పెరుగుతుంది, కోపం తట్టుకోలేక ఆవేశం అనుకోవచ్చు. ఒక మనిషికి ఈ బిహేవియర్ ఉండడం అనేటటువంటిది అసలు తట్టు జీర్ణించుకోలేనటువంటి విషయం అండి.
గురుగారు, ఎవరైనా అసలు ఈ భవిష్యవాణి చెప్పేవాళ్ళు అసలు ఎలా ఉంటారు? వాళ్ళకి అంటే వాళ్ళ అసలు వాళ్ళ సాధన ఏంటి, చెప్పడం సాధ్యమవుతుందంటారు అసలు?
భవిష్యవాణి అంటే భూత భవిష్యత్ వర్తమానాదులు చెప్పడం అనేటటువంటివి కొన్ని సాధనలో, యక్షిణీ సాధనలో ఉన్నటువంటి విద్యలు.
ప్రతి మనిషి జీవితంలో యక్షిణీ సాధన చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క మనకు దాదాపుగా రెండు వందల అరవై ఐదు యక్షిణీ సాధనలు ఉన్నాయి. అందులో ఉప యక్షిణీ సాధనలు ఉన్నాయి, ప్రత్యేక యక్షిణీ సాధనలు ఉన్నాయి, సాధనా యక్షిణీ సాధనలు ఉన్నాయి. ఇలా అనేక రకాలైనటువంటి సాధనలో ఉన్నటువంటివే ఈ యక్షిణీ సాధనలు చెప్తాం. యక్షిణీ సాధనలో మనం తెలుసుకోలేనటువంటిది ఏదీ లేదండి. భూత భవిష్యత్ వర్తమానాదులు తెలుసుకోవచ్చు. ఎక్కడ బంగారం ఉందో కంటి చూపుతో తెలుసుకోవచ్చు. ఎక్కడ బంగారం ఉన్నది తొందరగా మన ఇంట్లో ఉండేటట్టుగా మనం సాధన చేసుకోవచ్చు. అలాగే భూమిలో ఉన్నటువంటి వస్తువులను తెలుసుకోవచ్చు. అలాగే పంచభూతాలను కంట్రోల్ చేయవచ్చు. ఒక మనిషిని కంట్రోల్ చేసి మన ఆధీనంలో పెట్టుకోవచ్చు. ఒకటి కాదని రెండు కాదు, ఎన్నో సాధనలు ఉన్నాయి. సాధనాత్ సాధ్యతే ఇది సాధ్యం. నువ్వు సాధన చేశావు అంటే అది నీకు సాధ్యపడకుండా ఉండదు. కానీ ఆ సాధన మనిషికి ఉపయోగపడేలా ఉండాలి తప్ప ఇలా హల్చల్ చేయడము, ఇన్స్టాగ్రామ్లో ఇది పెంచుకోవడము, ఇవన్నీ కూడా గొప్పతనం కాదు. సరే, నీ దగ్గరికి కష్టం ఉందని ఒక మనిషి వచ్చాడు, ఆ మనిషికి నువ్వు చెప్పాలి తప్ప నువ్వు పిలిచిన వ్యక్తికి నువ్వు చెప్పావంటే అక్కడ పెద్ద విశేషం ఉంది. ఇప్పుడు మీరు నాకు తెలుసండి, మీ గురించి అన్ని విషయాలు తెలుసు. మీరు పది మందిలో కూర్చున్నారు, నేను మిమ్మల్ని పిలుచుకొని నాయన నువ్వు అది నువ్వు నాయన ఇది నీ ఫోన్ నెంబర్ ఇది అంద హండ్రెడ్ పర్సెంట్ సెటప్పే.
సో అదంతా ఒక సెటప్పే కదా ఇంకా.
మీకు ఇవన్నీ కూడా ఇప్పుడు ఏర్పడవండి. ఇప్పుడు ఎవరైతే నమ్మి వెళుతున్నారో వాళ్ళకు భవిష్యత్తులో తెలుస్తుంది. గతంలో ఎర్రవరం వెళ్ళారు, ఒక పిల్లవాడికి నరసింహస్వామి వస్తుంది అని చెప్పేసి, అది ఫేక్ అని తెలిసింది. ఈ మధ్యకాలంలో నాగకన్య అని చెప్పేసి అని చాలామంది ట్రెండ్ చేశారు, ట్రోల్ చేశారు, ఆమె ఫేక్ అని తెలిసింది.
అవును
నాకు గత జన్మ గుర్తుకొస్తుంది, నేను నాగకన్యను, ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి, ఇవి తీయండి అని చెప్పేసి అన్నారు, అది ఫేక్ అని తెలిసింది. ఇలా ఒకటి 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 స్టార్టింగ్లో ఒక రేంజ్కి వెళ్తారండి, తర్వాత అర్థమవుతుంది. నేను అందుకే చెప్తా, చెడ్డది ఎప్పుడైనా ముందు మెరుస్తూ ఉంటుంది, తర్వాత తర్వాత అది తరిగిపోవడం మొదలవుతుంది.
అవును.
మంచిది ఎప్పుడైనా సరే ముందు తరిగిపోవడం మొదలవుతుంది, తర్వాత తర్వాత దాని విలువ పెరగడం మొదలవుతుంది. ఎప్పటికైనా సరే నిజం నిలకడ మీద తెలుస్తుందండి. మనం ఒకళ్ళ మీద రాలేయడము అనవసరంగా ఫేక్ అని చెప్తే నాకేమొస్తుంది, ఏమీ రాదు. కాకపోతే ఇప్పుడు
కానీ మీరు ఈ వృత్తిలో ఉన్నారు, ఇలాంటి వాళ్ళు రావడం వల్ల మీకు చెడ్డ పేరే కదా. సో చాలామంది కూడా దీని మీద నమ్మకం పోయే అవకాశం కూడా ఎక్కువ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు అన్నమాట వాస్తవం అండి. చాలామంది ఏంటి అంటే నిజం చెప్పేటటువంటి మనుషుల కన్నా అబద్ధాలు చెప్పేటటువంటి మనుషుల దగ్గరికి విలువ ఎక్కువ అని అంటారు. ఇప్పుడు ఎవరైతే మోసం ఇలా ట్రెండ్ సృష్టి సెట్ చేసి ఇలా చెప్తున్నాడు ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే, ఎమ్మెల్యే వెళ్తుంది, ఎంపీ వెళ్తుంది, సెలబ్రిటీస్ వాళ్ళు మనుషులే, వాళ్ళకి కష్టాలు ఉన్నాయనే పోతున్నారు, పెద్ద వాళ్ళకి ఏదో వస్తుంది అని కాదు కదా. ఎవరైనా సరే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తున్నారంటే ఏదో కష్టం చెప్పుకోవడానికో, బాధ చెప్పుకోవడానికో, లేదా వాళ్ళకున్నటువంటి సెలబ్రిటీ స్టేటస్ని ఉపయోగించుకోవడానికో ఏదో ఒక లాభం లేనిది ఎవరు అక్కడ అడుగు పెట్టరు.
ఇప్పుడు అప్పాజీ గారు నాన్నగారికి ఊర్లో చాలా మంచి పేరు ఉంది.
మంచి పేరుంది
సో అలాంటి ఫేమే నాకు కూడా కావాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ ప్రారంభించారనుకోవచ్చు.
అయిండొచ్చు అండి, చెప్పలేము. ఇప్పుడు నాన్నగారి ఫేమ్ నాకు కావాలి అని అనుకునే ఉద్దేశం కావచ్చు, లేదా ఆయన పేరు పెట్టుకొని నేను డబ్బులు సంపాదించగలను అనే ఉద్దేశం కావచ్చు, గుళ్ళు చెప్పలేమండి.
సో ఫర్దర్లో ఏమన్నా గుళ్ళు కట్టించి ఫండ్స్ కోసం.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఆంధ్ర, తెలంగాణ, ఈ మా ప్రాంతం వాళ్ళు ఎక్కువ వెళ్తున్నారు తప్ప కర్ణాటక ప్రాంతంలో మీకు ఎవరు కనిపించరు. మన వాళ్ళు వంద మంది ఉంటే వాళ్ళ మంది ఇద్దరో పది మందో ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళకు వాళ్ళకే నమ్మకం లేదు, కానీ మన వాళ్ళు ఎగబడి ఎగబడి వెళ్తున్నారట. ఫోన్ నెంబర్లు చెప్తే ఏమొస్తుంది? పోనీ నువ్వు నేరుగా వెళ్ళి ఆయన దగ్గర, సార్ నేను కూడా ఛాలెంజ్ చేస్తానండి, ఫోన్ నెంబర్ కాదు ఏం కాదు, నేను నేరుగా వెళ్ళి డైరెక్ట్ వెళ్ళి ఆయన కలుస్తాను, నా భవిష్యత్తు చెప్పమని చెప్పండి.
ఉమ్. ఉమ్.
చెప్పలేడు. ఎప్పుడు చెప్తాడు? అక్కడ ఒక రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు ఒక వ్యక్తి అక్కడే తిరుగుతున్నాడు, అక్కడ సమాచారం ఎవరి ద్వారానో అందింది అనుకున్నప్పుడు ఆ సమాచారం అంతా ఈయనకు సేకరించి వదిలేస్తారు. అప్పుడు ఆయన ఒక్కొక్కటి చెప్పడం స్టార్ట్ చేస్తారు. పక్కనున్న వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా అంతా నిజమే చెప్తున్నారు కదా, ఇవన్నీ జిమ్మిక్కులు మ్యాజిక్లు ఎన్నో ఉంటాయి, సరే ఏదైనా భగవంతుని నమ్ముకొని తప్పులేదు, కానీ ఒక మనిషిని మాత్రం భగవంతుని చెయ్యకండి, అది మహాపాపంతో కూడుకున్న వ్యవహారం.
ఉమ్.
అది ఎప్పటికైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది కదా, రేపటి రోజు ఫేక్ అని తెలిసిన తర్వాత అప్పుడు నీ మొహం ఎక్కడ పెట్టుకుంటావు, అయ్యో ఈయన నేను నమ్మిందని చెప్పి నువ్వు బాధపడతావు, చేసిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది.
అవును
ఇవన్నీ కూడా ఏంటి అంటే ఒక మనిషిని హైప్ చేయాలన్నా లేదు అంటే కిందకు పడేయాలన్నా మీడియా ద్వారా అండి.
అవునండి.
మీడియా అతను హైప్ చేస్తుంది, కొంతమంది ఫేక్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ నిజం నిలకడ మీద తెలిసినప్పుడు ఫేకా రియలా అనేటటువంటి తెలుస్తుంది. కాబట్టి మనం వెయిట్ చేసి చూడడం తప్ప, నాకు నేను చెప్తున్నాను కదండి, నా దగ్గర నా అంటే నా శిష్యులు వెళ్ళినటువంటి వారు, నాకు తెలిసినటువంటి వాళ్ళు వెళ్ళినటువంటి వారు దాదాపు వంద మంది ఉన్నారు. ఆ వంద మంది ఫేకే అని చెప్తున్నారు తప్ప ఎవరూ కూడా ఏ నిజంగా చెప్పారు అని చెప్పారు.
<laughs>
పోనీ ఇప్పటి వరకు నిజము అన్న చెప్పినటువంటి వ్యక్తుల్లో నేను వాళ్ళని తీసుకు వాళ్ళని తీసుకునే వెళ్తాను.
ఉమ్.
అక్కడ నా నా గురించి కాదు, నేను ఒక నాలుగు ప్రశ్నలు వేస్తానండి. ఆ నాలుగు ప్రశ్నలకు సమాధానం చెప్పానండి. నిజంగా అతను నడిచే దేవుడిని నేను ఒప్పుకుంటా. చెప్పలేడు, ఇంపాసిబుల్.
ఉమ్. ఉమ్.
అలా చెప్పగలిగితే నువ్వు పేరు ఫోన్ నంబర్లు కాదు.
సరే, మరి అలా చెప్పగలిగితే దేశానికి చాలా రా ఫ్యూచర్లో చాలా విపత్తులు వస్తాయి, పలానా జరుగుద్దని చెప్పొచ్చు, లేదంటే దేశ రక్షణ పరంగా మీరు ఈ జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పొచ్చు.
అవును అవును అవునండి అవును,
ఇవేమీ చెప్పరు.
అవి చెప్పరు, వాళ్ళకి సాధ్యపడదు కూడా. ఇప్పుడు నిజ ఇప్పుడు ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, సాధనలు తెలిసినటువంటి వ్యక్తి నిజంగా ఆయన ముందర కూర్చుంటే ఆయన మాట్లాడలేడు.
<laughs> ఉమ్.
మీరు ఏం సాధన చేశారు, దాంట్లో ఏ విద్య నేర్చుకున్నారు, సరే ఆ విద్యకు ఉన్నటువంటి బీజ మూల మంత్రం ఏంటి, బీజ అక్షరాలు ఏంటి, పోనీ ఎవరికి చెప్పకుండా నాకు చెప్పండి, ఎందుకంటే నాకు అన్నీ తెలుసు.
ఉమ్.
ఒకవేళ అవి చెప్పారు, నిజంగా ఆ సాధన చేశారు, ఎన్ని లక్ష సార్లు జపం చేశారు, ఏ రకమైన సాధన ద్వారా చేశారు, లేదా మీ నాన్నగారి నుంచి సంక్రమించిందా, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒక ఉన్న విషయం వాస్తవం కావాలంటే ఆ సాధన తెలిసిన వాళ్ళు అడిగితే ఆయన ఏమీ చెప్పలేడు. నిజంగా చెప్తారు. ఈ వీళ్ళందరూ ఏంటంటే వా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ హడావిడి హడావిడి ఆలస్యం, కెమెరాల మీద ఫోజ్ పెట్టి తీయడము, అనవసరంగా ఆయన హైప్ క్రియేట్ చేయడము, ఆయన మీద పాటలు పెట్టడం.
అవును అవును
ఈ మధ్యకాలం ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఆయన నడుచుకుంటూ వస్తాడు, అది ఒక మెలోడీ సాంగ్ రావడం, ఇవన్నీ ఏంటి మనుషులలో హైప్ క్రియేట్ చేస్తుంది.
అవును.
ఏదేమైనప్పటికీ నిజం నిలక మీద తెలుస్తుంది.
కాబట్టి ఈ సరే ఈ నా భక్తులు చాలామంది అన్నారు, గురువుగారు ఒక్కసారి వెళ్ళి వద్దామండి, అసలు ఆయన విషయం ఏంటో తెలుసుకుందాం.
అవును.
మీడియా వాళ్ళు అడుగుతున్నారండి, మీడియా గురుగారు రండి పదండి మిమ్మల్ని తీసుకుని మేము వెళ్తాము, అక్కడ ఒక్కసారి చూద్దామండి, మీరు నిజంగా ప్రశ్నలు అడుగుతారు అడగండి, మేము కవరేజ్ చేసుకుంటాము, ఒకసారి అది నిజమా అబద్ధమా తెలుస్తుంది అని చెప్పి చాలామంది అడిగారు. నాకెందుకులండి, ఎక్కడో కర్ణాటకలో జరుగుతున్నటువంటి ఆయన మీద రాళ్ళు రువ్వితే నాకేమొస్తుంది?
హ్మ్. కానీ ఇలాంటివి జరిగినప్పుడు మీలాంటి పెద్దవాళ్ళు త- ఇది తప్పు అని చెప్పి ఖండించడం చాలా అవసరం గురువుగారు.
సమాజంలో తప్పుని తప్పు అంటే ఎవరు ఒప్పుకోరండి.
హ్మ్.
ఎప్పుడైనా గుర్తుపెట్టు, నువ్వు తప్పు చేసావురా అంటే అస్సలు ఒప్పుకోరు.
హ్మ్.
దాన్ని ఇంకా పది మంది ఏమంటారు, ఏ లేదు ఇది నిజమే, ఆయననే అబద్ధము, ఆయననే ఇది, ఆయననే దొంగ, మీరందరూ దొంగ పంతులే, మీరందరూ ఇదే అని చెప్పి మనల్ని విమర్శిస్తారు తప్ప, మన దౌర్భాగ్యం ఏంటి, హిందువులో హిందువుని విమర్శిస్తాడు తప్ప ఇది తప్పు చేశాడు, ఇది నిజమే ఈయన చెప్పేదని చెప్పి ఎవ్వరూ ఒప్పుకోరు. అది మన దౌర్భాగ్యము.
హ్మ్.
ఇప్పుడు నేను నిజంగానే చెప్తున్నాను కదా, అది తప్పు అని నేను నిరూపించేటటువంటి ప్రతి ఒక్క ఆధారం నా దగ్గర ఉంది.
హ్మ్.
కానీ ఎందుకులే, ఒకసారి ఒక మనిషి బ్రతుకుతున్నాడు, ఒక పది మందికి అన్నం పెడుతున్నాడు, సరే ఆ నిజం నిలకడ మీద వాళ్ళే, మనం చెప్తే తెలుసుకోవడం కాదండి, వాళ్ళు తెలుసుకోవాలి.
అవును.
వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకున్నప్పుడు అది వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకో పదిసార్లు వాళ్ళు జాగ్రత్త పడతారు. అది మాత్రం నేను చెప్పగలుగుతాను. కానీ ఆయన అయితే ఫేక్ అని చెప్పి నాకు వెళ్ళిన ప్రతి ఒక్కరు చెప్పారు.
ఓకే.
నేను ఒకవేళ కనుక వెళితే, నాకు అవకాశం టైం ఉండి వెళితే అప్పుడు చెప్పలేము. ఆయన నిజంగానే కంటితో చూసి లేదా వీడియో చూసి. అక్కడ ఇంకోటి మీరు గమనించండి, ఆయన ఎవరిని కూడా వీడియో తీసుకోనివ్వడు.
హ్మ్. హ్మ్.
నువ్వు నిజంగా ఉన్నావు అని అన్నప్పుడు నీకు వీడియో తీసుకుంటే ఏంటి, నీకు సెల్ఫీలు తీసుకుంటే ఏంటి, నువ్వు చెప్పేది రికార్డ్ చేసుకుంటే ఏంటి, నీకు ఏం అవసరం?
హ్మ్. హ్మ్.
నువ్వు నిజం చెప్తున్నావా లేదా అనేది నాకు అనుమానం ఉంది. అనుమానం ఉన్నప్పుడు నేను దాన్ని క్లారిఫై చేసుకుంటాను. కానీ ఆయన చుట్టుపక్కల ఉన్న అనుచరులు వీడియో కెమెరాలు గుంజేసుకుండవడము, లేదు అని అనుకుంటే వాటిని పలగొట్టడము, ఇవన్నీ ఎందుకు?
అవును.
నువ్వు three sixty five degrees camera పెట్టావు కదా, నువ్వే నువ్వు అన్ని దగ్గర కెమెరా పెట్టినప్పుడు మేము కెమెరా ద్వారా తీసుకోవడం తప్పేంటి? నాకు అదొక క్వశ్చన్ చాలా అంటే చాలా వరకు నాకు ఆలోచించవలసినటువంటి విషయం.
హ్మ్.
Three sixty five degrees camera పెట్టావు, అందరూ వీడియోస్ తీసుకుంటున్నారు, నువ్వు ఇన్స్టాగ్రామ్స్లో వీడియో పెడుతున్నావు, నువ్వు సోషల్ మీడియాలో వీడియోస్ పెడుతున్నావు, అంటే నీకు ఇష్టం ఉన్నటువంటివి నువ్వు చేసేటటువంటివి మాత్రం వీడియో పెడుతున్నావు. అదే మేము దగ్గరకు వచ్చి వీడియో తీసుకున్నాం, ఎవరికైనా జాతకాలు చెప్పేటప్పుడు కానీ లేదా ఎవరికైనా ఏదైనా ఇది చేసేటప్పుడు కానీ వీడియో పెడితే మాత్రం వద్దు అంటున్నావు. మరి ఎందుకు అంటే ఇవన్నీ కూడా జిమ్మిక్కులు, మ్యాజిక్లు, మనిషిని మోసం చేయడానికి ఉన్నటువంటివి. చాలామంది ఏమంటారు, అయ్యో ఇంతమందికి అన్నదానం చేస్తున్నాడు, ఆయన జేబులోకి వెళ్ళి చేస్తున్నాడా, ఎవరో ఇచ్చిన దానికి అన్నదానం చేస్తున్నాడు.
అవును.
నీ జేబులోకి వెళ్ళి తీసినప్పుడు నీకు కష్టం ఏర్పడుతుంది. ఇప్పుడు నేను అన్నదానం చేస్తే నేను చేయలేను, ఎందుకంటే నాకు ఆ స్తోమత లేదు.
హ్మ్. హ్మ్.
నీకు స్తోమత లేదు కానీ నువ్వు చేస్తున్నావు అంటే నీకు ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది? ఏదో హుండీలో వేసిన డబ్బు, లేదా నీ దగ్గరికి వచ్చినటువంటి తృణమో రుణమో ఇస్తున్నారు ఆ డబ్బు, ఏదో ఒకటి చేస్తున్నావు. కానీ దీని వెనక ఎంత మాఫియా ఉందో తెలుసా అండి? ఇల్లు కట్టించడము, ఆశ్రమాలు నడిపించడము, ఆయన అనుచరులకు డబ్బులు ఇవ్వడము, ఆయన జీతభత్యాలు ఇవ్వడం, కార్లో తిరగడము, ఎక్కడెక్కడికో వెళ్ళడము, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి?
అవును.
ఊరికే వస్తాయా?
అంటే ఇవన్నీ కూడా ఒక హైజీనిక్ డ్రామా. ఇవి దీంతో నాకు ఒరిగేది లేదు, ప్రజలకు నేను చెప్పడం వల్ల వచ్చేది లేదు.
హ్మ్.
ప్రజలే నిజం తెలుసుకోవాలి. నేను చెప్పడం వల్లనో మనం ఈ రకంగా దీనివల్ల వీడియోస్ చేయడమో ఇవి ఏమీ రాదు. దీని నుంచి గతంలో కూడా వీడియోలు చేశా, ఏమీ లేదు, అంతా శూన్యమే.
హ్మ్. హ్మ్.
ప్రజలు వారంతా వాళ్ళే తెలుసుకోవాలి. తెలుసుకొని నిజం నిప్పు లాంటిది ఎప్పటికైనా బయటపడక తప్పదని తెలుసుకున్నప్పుడు ఆ బండారం అంతా బయటపడుతుంది. మొదట్లో ఎంత పైకి ఎదిగాడో ఒక్కసారి పడిపోతే కానీ ఆయనను చూసేవారు కూడా కరువైపోతారు.
అవును. ఓకే.
అప్పుడు ఏమైతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, మానసికంగా ఇబ్బందులు పడిపోతాడు. అరే ఇన్ని రోజులు వచ్చారు నా దగ్గర రావట్లేదు అని చెప్పి భయపడిపోతారు. ఇవి ఒకటి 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 నడుస్తూనే ఉంటాయి. ఈతను నాకు తెలిసి ఫేక్ అనిపిస్తుందండి.
ఓకే.
కాబట్టి అది నిజం, ఒకవేళ నిజమైతే చాలా మంచిది. ఎందుకంటే రాబోయే భవిష్యత్తులో గండాలు ఇబ్బందులు రాకుండా ఆపేటట్టు శక్తి ఉందంటే చాలా మంచిది.
<laughs>
దానికి నేను కూడా నమస్కారం చేస్తా. కానీ ఫేక్ అని తెలిసిందా, ఇదంతా నాటకం అని తెలిసిందా, నాయనా నువ్వు ఎక్కడుంటావో కూడా ఎవ్వరూ గుర్తించలేరు.
హ్మ్.
ఒక్కసారి మీరే ఆలోచించుకొని వెళ్ళిన వారికి మంచి జరిగితే సంతోషం, వెళ్ళేటటువంటి వారు ఇది ఫేకు, ఇది ఆయన వాళ్ళకే చెప్తున్నాడు అని నిజంగానే కన్ఫర్మ్ అయిందా, అది ఎప్పటికైనా ఆయనకు నష్టమే.
హ్మ్. Thank you so much గురుగారు. మీ అభిప్రాయాన్ని చాలా బలంగా వ్యక్తపరిచారు. మొత్తం ఆధారాలతో సహా మొత్తం ఈయన గురించి మొత్తం ఎక్స్పోజ్ చేశారు. ఇప్పటికన్నా ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియా రావడం ఆగాలని చెప్పి మనం మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు.
అవునండి.
ధన్యవాదాలు.